జిందాబాద్ జిందాబాద్ సీపీఎం
జిందాబాద్ జిందాబాద్.
సీపీఎం రాష్ట్ర మహాసభలను
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
సంగారెడ్డిలో జరిగే సీపీఎం రాష్ట్ర మహాసభలను
జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డిలో జరిగే సీపీఎం రాష్ట్ర మహాసభలను
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
జిందాబాద్ సీపీఎం,
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ సీపీఎం, విజయవంతం చేయండి సీపీఎం రాష్ట్ర మహాసభలను.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
అందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి పట్టణంలో జరగనున్నాయి. ఈ సందర్భంగా జనవరి ఇరవై ఐదున భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో సిపిఐఎం పోలిట్ బ్యూరో సభ్యురాలు కామ్రేడ్ బృందా కరత్ గారు, అదేవిధంగా పోలిట్ బ్యూరో నాయకులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, విజయ రాఘవన్ గారితో పాటు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు ఈ బహిరంగ సభలో మాట్లాడతారు. రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకి కష్టజీవుల తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆరు వందల యాభై ఎనిమిది మంది ప్రతినిధులు, పరిశీలకులు ఈ మహాసభల్లో పాల్గొనబోతున్నారు. ప్రధానంగా గడిచిన మూడు సంవత్సరాల కాలంలో సిపిఐఎం తెలంగాణ రాష్ట్రంలో నిర్మించిన ప్రజా ఉద్యమాలు, వాటిలో వచ్చినటువంటి విజయాలు, జరిగిన మిస్టేక్, వీటన్నిటి ఆధారంగా రేపు రాబోయేటువంటి రోజులలో భవిష్యత్ పోరాట కార్యాచరణని ఈ మహాసభల్లో రూపొందించుకోబోతున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో గత ఏడాది కిందట ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్ని ఈ రాష్ట్ర ప్రజలకి వాగ్దానం చేసింది. దాంట్లో మహిళల్ని ఉచితంగా బస్ ప్రయాణం చేయించేటువంటి వాగ్దానం మినహాయిస్తే మిగతా ఐదు మిగతా గ్యారంటీలు ఏవైతే ఐదు గ్యారంటీలు ఉన్నాయో వాటన్నిటిని అమలు చేయనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని రాష్ట్రంలో రైతాంగం తరపున, కార్మిక వర్గం తరపున, అలాగే వ్యవసాయ కూలీల తరపున పోట్లాడేటువంటి పార్టీగా, వాళ్ళ హక్కుల సాధన కోసం కదం తొక్కేటువంటి పార్టీగా రేపు భవిష్యత్ కార్యాచరణని మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. ఈరోజు రైతు రుణమాఫీ విషయం కానీ, అట్లాగే రైతు బీమాకు సంబంధించిన విషయం కానీ, అట్లాగే రైతు పంట యొక్క గిట్టుబాటు ధర విషయాన్ని ఈ మహాసభల్లో చర్చించబోతున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో పోట్లాడటానికి పత్రికా ప్రకటనల వరకే పరిమితం అవుతుందా? ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు ఏవైతున్నాయో, కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసేటువంటి లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవడానికి ఈ తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేసి పార్లమెంటుకు పంపే విధంగా, ఆ లేబర్ కోడ్లు మొత్తం రద్దయ్యే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాంటి కార్యాచరణ వైపు వస్తుందా? ఇప్పటికే రాష్ట్రంలో అనేక కార్మిక సమ్మెలు జరిగినాయి. ఈ సమ్మెలల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యూనియన్ కూడా ఈ సమ్మెలో బీజేపీకి వ్యతిరేకంగా నిలబడ్డది. కానీ వాస్తవంగా రేపు రాబోయేటువంటి రోజులలో కార్మికుల కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం, అదేవిధంగా కార్మికుల యొక్క హక్కుల రక్షణ తరఫున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నిలబడుతుందా అనేటువంటిది ముందుగా ఆలోచించాల్సిన విషయం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో బీజేపీ ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి పనికి ఒడిగట్టింది బీజేపీ. ఎందుకంటే బడ్జెట్ తగ్గించడం, పని దినాలు కుదించడం, పట్టణ ప్రాంతాల్లో కూడా పని దినాలు కల్పిస్తామని చెప్పినటువంటి మాట నీరుగార్చడం, ఇట్లాంటి అనేక విషయాల్ని దృష్టిలో పెట్టుకుంటున్నప్పుడు కార్మికులకు, అట్టడుగు వ్యవసాయ కూలీలకు అందిస్తున్నటువంటి పని దినాల్ని, వాళ్ళ నోటికాడి బుక్కను లాగేసేటువంటి పని వాళ్ళ బీజేపీ సర్కార్ ప్రయత్నాలు చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ఒక సెక్యులర్ పార్టీ అని చెబుతున్నప్పుడు అటువైపు కూడా అడుగులేస్తుందా ఏదా అనేటువంటి విషయాల్ని కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కారు చౌకగా అమ్మేస్తున్నది. అదేవిధంగా అట్టడుగు వర్గాలకు అందిస్తున్న రిజర్వేషన్లు లేకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నది. సామాజిక న్యాయాన్ని సమాధి చేస్తున్నది. ఈ రోజు కేంద్రంలో వచ్చినటువంటి బీజేపీ సర్కారు కొత్త న్యాయ చట్టాల పేరిట ఈ రోజు అనేక మందిని అక్రమంగా జైలు పాలు చేసేటువంటి పనులు చేస్తుంది. చిన్న చిన్న ప్రజా ఉద్యమాలు జరిగినప్పటికీ అనేక పెద్ద కేసులు పెట్టి ఇవాళ జైళ్లలో నిర్బంధించేటువంటి కుట్రలకు, కుతంత్రాలకు ఒడిగడుతుంది. ఒకవైపున దేశంలో మొత్తం దేశ ప్రజలందరి ఆస్తుల్ని కాజేసి పన్ను ఎగవేతదారులకు రాయితీలు, సంక్షేమాలు ఇస్తూ, అదేవిధంగా ప్రజల తరపున, కష్టజీవుల తరపున, కార్మిక వర్గం తరపున పోట్లాడుతున్నటువంటి వాళ్ళను మాత్రం జైళ్లలో బంధించేటువంటి కుట్రలు, కుతంత్రాలు చేస్తా ఉంది. అదేవిధంగా అట్టడుగు తరగతులు ఉన్నటువంటి ఈరోజు బీసీ కులగణనను సీపీఎం పార్టీ సంపూర్ణంగా స్వాగతించింది. ఆ పనిని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తా అని చెప్పేసి మాట్లాడింది. ఆ ప్రక్రియ ముందుకు తీసుకెళ్తా ఉంది. కానీ కేంద్రంలో బీజేపీ సర్కార్ కుల గణనను ఎందుకు వ్యతిరేకిస్తుంది? ఎవరి తరపున ఈ ప్రతినిధిగా నిలబడ్డది బీజేపీ? అట్టడుగు వర్గాల తరపున నిలబడ్డదా? ఈరోజు ఆధిపత్య కులాల తరపున నిలబడుతుందా బీజేపీ అనేటువంటిది రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో జమిలీ ఎన్నికల, దేశంలో జమిలీ ఎన్నికల విధానాన్ని తీసుకొస్తున్నటువంటి పార్టీ ఈరోజు జమిలీ ఎన్నికల ద్వారా ఖర్చు తగ్గుతుందని చెప్పేసి, లేకపోతే ఈ దేశంలో ఒకే ఎన్నిక, ఒకే పన్ను, ఒకే భాష, ఒకే పద్ధతి ఉండాలనేటువంటి అంశాలు ముందుకు తీసుకొస్తుంది బీజేపీ పార్టీ. కానీ జమిలీ ఎన్నికల వల్ల ఈ దేశంలో నియంతృత్వాన్ని మళ్లీ పెంపొందించే వైపు కూడా అడుగులేస్తా ఉంది. అదేవిధంగా రాష్ట్రాల హక్కుల్ని హరించే విధంగా అడుగులేస్తా ఉంది. వీటన్నిటిని తిప్పికొట్టేటువంటి అనేక విషయాల్ని రేపు మహాసభలో చర్చించబోతున్నాం. రాష్ట్రానికి బీజేపీ గండం పొంచి ఉన్నది. బీజేపీ మత మతోన్మాద దుష్ప్రభావాలు ఈ రాష్ట్రం మీద ప్రవహిస్తా ఉన్నాయి. వీటన్నిటిని ఎదుర్కోవాలంటే ఈ రాష్ట్రాన్ని వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిచినటువంటి గడ్డగా ఈ గడ్డ ఉంది. ఈ గడ్డ మీద ఇట్లాంటి మతోన్మాదుల యొక్క పాచికలు చెల్లవు అనేటువంటి పద్ధతులలో రాష్ట్ర ప్రజల్ని సమాయత్తం చేయడానికి ఈ మహాసభలు జరగబోతున్నాయి. అందుకనే ఈ రాష్ట్ర ప్రజలందరి తరపున చర్చించబోయేటువంటి మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి రేపు రాబోయేటువంటి రోజులలో సిపిఎం నిర్వహించబోయేటువంటి ప్రత్యక్ష కార్యాచరణ పోరాటాల్లో ఈ రాష్ట్ర ప్రజలు ప్రత్యక్ష భాగస్వాములు కావాలని చెప్పి సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.